రమణుల మార్గంలోకి మీరు ఎప్పుడు ఫస్ట్ టైం ఎంటర్ అయ్యారు?
నేను ఎప్పుడో చిన్నప్పుడు 10 years అలా ఉన్నప్పుడు జిన్నూరు నాన్నగారు అని ఉండేవారు పాలకుల దగ్గర. మా పేరెంట్స్తో పాటు ఆయన దగ్గరికి వెళ్ళేప్పుడు ఫస్ట్ టైం అప్పుడు రమణ తెలిసింది. చాలా బిఫోరే మా నాన్నమ్మ గారి ఇంట్లో ఉండి Ramana Maharshi ఫోటోలు ఎవరైనా ఒంటి మీద బట్టలు లేక మెయిన్ ఫోటో పెట్టారు ఇంట్లో అనుకున్నాను ఫస్ట్ ఫస్ట్ చూసిన.
అప్పుడు అక్కడ చూసేసి వచ్చారా? ఏమైనా మిమ్మల్ని కొంచెం హార్మ్ చేసినట్టుగా అనిపించేదా ఏమైనా?
అంటే మిగిలిన స్వామీజీలు దేవుళ్ళు అందరికన్నా ఆయన డిఫరెంట్గా కనిపించారు అప్పట్లో. అది అలా ముద్ర పడిపోయింది. ఆ తర్వాత జిన్నూరు నాన్నగారు దగ్గరికి వెళ్ళాక అప్పుడు ఆయన గురించి, ఆయన తత్వం గురించి తెలిసింది.
అంటే ఎట్ the age of 10 అంటే మనకు మోస్ట్లీ ఏం ఐడియా ఉండదు సార్ ఆ టైంలో. మీరు అంటే జన్నూరు నాన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఈ స్పిరిచువాలిటీ ఏంది ఇదేం అర్థం కాదు, తల్లిదండ్రులతో పాటు వెనకాలే వెళ్తాం మనం కదా. అప్పుడు మీకు ఏమైనా అనిపించిందా, ఎందుకు తీసుకొస్తున్నారు ఏంటి ఇదంతా అనేది?
అలాగేం లేదు. అంటే రెగ్యులర్గా మా ఇంటికి స్వామీజీలు రావటం ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మికత ఉంటుంది మా పేరెంట్స్లో. అక్కడి నుంచే నాకు కూడా ఆ ఇంట్రెస్ట్ వచ్చింది.
పూర్తిగా మీరు ధ్యానం లేదా రమణలో చెప్పిన స్పిరిచువల్ ఆ మార్గంలోకి మీ అంతటి మీరు కాన్షియస్గా ఎంటర్ అయింది ఎప్పుడు?
అంటే నాన్నగారు చెప్పినప్పుడు ఆ సబ్జెక్ట్ అది అర్థమయ్యేది, ఇని మామూలుగా చదివి అలా వదిలేసేవాడిని. నాకు ఆస్ట్రేలియా గురువు సూర్య గారు అని ఆయన పరిచయం అయ్యారు అనుకోకుండా యాక్సిడెంట్లుగా. ఆయన Ramana Tatvam గురించి చాలా డీప్గా, అంటే ప్రాక్టికల్గా కూడా నన్ను దాంట్లో చాలా డీప్గా తీసుకెళ్ళింది మాత్రం సూర్య గారు.
మెడిటేషన్ అదే మీరు ప్రాక్టీస్ చేస్తుంటారా?
అంటే రమణులు చెప్పి దాంట్లో మెడిటేషన్ అని ఏం లేదండి. అంటే మనకు వేరుగా ఏది లేనప్పుడు ఈ మెడిటేషన్ అవన్నీ ఇనీషియల్గా అవసరమే. ఎందుకంటే మనసు అనేది ఒకటి ఉంది అని మనం అనుకున్నప్పుడు మెడిటేషన్ చాలా అవసరం. లేకపోతే నడుస్తా మనం ఏ పని చేసినా అప్పుడు కూడా మనం ఆ స్వస్థాన స్థితిలో ఉండొచ్చు.
సార్ ఇప్పుడు ప్రాక్టికల్గా చాలామంది మన ఆడియన్స్ చూస్తారు. మనం డీపర్గా కాకుండా కామన్ ఆడియన్ దాంట్లో ఆలోచిద్దాము. మనకు అందరికీ అన్నీ తెలుసండి. ఇప్పుడు ఎంత మాయ ప్రపంచంలో అన్ని అలవాట్లకు లోబడ్డవాడు కూడా ఈ శరీరం శాశ్వతం కాదనేది అయితే తెలుసుంటుంది. బట్ తెలిసిన దాన్ని 1% ఆచరించడం అనేది ఇప్పుడున్న టైంలో కష్టం కదా. మీరు ఉందేమో గ్లామర్ ఫీల్డ్లో, చుట్టూ రకరకాల అట్రాక్షన్స్ కనిపిస్తుంటాయి. Ramana Tatvam ఎంత తెలుస్తున్నా కాసేపు అది పక్కన పెట్టు అని లోపల నుంచి ఒకరు చెప్తూ ఉంటారు కదా. ఇటువంటి సిచ్యువేషన్స్లో మీరు ఎట్లా అప్లై చేయగలుగుతారు దీన్ని?
అంటే రమణులు చెప్పింది నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే అండి, ఆయన ఏం చెప్పలే, రిమూవ్ your first thought అన్నారు. అంటే ప్రతి ఒడికి వచ్చి మొదటి ఆలోచన తీసేయమన్నారు. అదేంటంటే అండి, మన నిద్రలో సుషుప్తిలో ఉండగా మనకి మన బాడీ కాన్షియస్నెస్ ఏమి ఉండదు. అంటే ఈ ప్రపంచంలో మనకు ఒక బాడీ ఉందని, మనకు ఒక పేరు ఉందని, మన పలానా ఇంట్లో పడుకున్నాం, ఏ ఊర్లో పడుకున్నాం ఏమీ తెలియదు. ఏమీ తెలియని ఒక స్థితి నుంచి మనకు మెలకువ రాగానే మొదట ఆలోచన ఏమొస్తుందంటే, ఈ బాడీ మాత్రమే నేను, నా పేరు రాజా రవీంద్ర. ఈ రెండు ఒకేసారి వచ్చి మనకు తెలియకుండానే మనలో ఎంటర్ అయిపోతుంది. ఎందుకంటే ఇన్నేళ్ళ నుంచి మనకు అదే జరుగుతుంది. ఎప్పుడైతే ఈ బాడీ మాత్రమే నేను అనుకున్నానో నాకు ఒక ప్రపంచం కనిపిస్తుంది. ఎప్పుడైతే నేను రాజా రవీంద్ర అనుకున్నానో నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ జ్ఞాపకం వస్తాయి. అక్కడి నుంచి డే స్టార్ట్ అవుతుంది. ఒకసారి నేను రాజా రవీంద్ర అనుకున్న డే స్టార్ట్ చేశాక ఇంకా మెడిటేషన్ చేసినా ఏం చేసినా ఆ నేను అనే దాని మీద ఏది చేసినా అసలు విషయం బోధపడుతుంది. ఇది చాలా రోజుల తర్వాతే మనకు అర్థమవుతుంది. ఆయన చాలా సింపుల్గా రిమూవర్ ఫస్ట్ థాట్ అన్నారు. ఇప్పుడు ఈ బాడీ మాత్రమే నేను, నా పేరు రాజా రవీంద్ర కాదు అనుకుంటే నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు, నాకు ఏ ప్రాబ్లం లేదు. అది అంత ఈజీ కాదు, దాన్ని అర్థం చేసుకోవడం కూడా అంత ఈజీ కాదు. సో ఆ థాట్ ఒకటి నాకు బాగా నచ్చిందండి. నేను సూర్య గారు చెప్పిన దాన్ని బట్టి, Ramana Maharshi పుస్తకాలు చదివిన దాన్ని బట్టి నేను ఎలా ప్రాక్టీస్ చేస్తానంటే, మనకి ఎమోషన్స్ నవరసాలు అంటారు కదా, 9 ఎమోషన్లు ఉంటాయి. మన అసలు సహజ స్థితి వచ్చి అనంతమైన ఆనందం అండి. ఆనందాన్ని ఏది డిస్టర్బ్ చేస్తుంది? ఒకటి, మనం లేచి లెగ్గానే అది నువ్వు కాదు నేను అని మనసు ఓ థాట్ ఇస్తుంది. ఇదేంటి ఇటువంటి థాట్ ఇచ్చిందని ఆలోచించకుండా మనం ఆ థాట్ని ఫాలో అయిపోతాం. ఎప్పుడైనా ఆలోచన ఏదైనా వస్తే దాన్ని మనం ఇమీడియట్గా ఫాలో అవుతాం, కానీ ఇది ఎందుకు వచ్చింది అన్నది అసలు ఆలోచించం. దాన్ని ఫాలో అయ్యటం మొదలెట్టాక ఈ సహజ స్థితి అయిన ఆనందం నుంచి మనం బయటకు వచ్చి అది కోల్పోతాం. కోల్పోయి నాకు ఆనందం కావాలంటే ఏం చేయాలని ఆలోచిస్తుంటాం. మన ఒరిజినల్ ఇదే అది. రమణులు అన్నది ఏంటంటే అంతా అనుకోవటంలోనే ఉంది. అసలు స్థితిలో ఉండాలంటే మాత్రం ఆ అసలు నేను ఏదైతే ఆలోచన వచ్చి నేను డిస్టర్బ్ చేస్తుందో దాన్ని పట్టుకో, అది ఎక్కడి నుంచి వస్తుందని ఆలోచించు. రకరకాల ఆలోచనలు రావచ్చు, నా పిల్లల గురించో, నా కెరీర్ గురించో, నా పేరు గురించో రావచ్చు. ఇప్పుడు నేను 68లో పుట్టాను. ఇప్పుడు 2030లోనో 40లోనో 25లోనో పోవచ్చు. ఈ పుట్టిన దగ్గర నుంచి అంటే 67లో నేను పుట్టక ముందు 1 year ముందు నా బాడీలో 1 ఆటమ్ కూడా ఇక్కడ ఎగ్జిస్టెన్స్ లేదు. చనిపోయిన గంటలోనే 1 ఆటమ్ కూడా ఎగ్జిస్టెన్స్ ఉండదు. కానీ ఈ మధ్యలో జరిగేది ఏంటి, అది కూడా కళ్ళలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా తాతగారు ఉన్నారు, నా చిన్నప్పుడే ఎక్స్పైర్ ఆయన ఎలా ఉంటారో తెలియదు, ఫోటో చూపిస్తే ఓహో ఈయన మా తాత. రేపు మన పరిస్థితి కూడా అదే. కానీ ఈ లోపల చాలా చాలా బ్రెయిన్లో చాలా రకాల ఆలోచనలు ఉంటాయి. ఒకళ్ళకి పేరు కావాలని ఉంటుంది, ఒకరికి డబ్బు కావాలని ఉంటుంది, దాని గురించి ఆలోచనలు ఇవన్నీ జరుగుతుంటాయి. Ramana Maharshi ఏమంటారంటే, నీకు జన్మ వచ్చిందే ఆ కర్మ చేయటానికి, ఈ కర్మ నీ చేతిలో ఎట్టి పరిస్థితిలో ఉండదు అని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కర్మ నీ చేతిలో లేనప్పుడు చాలామంది దీనికి ఒప్పుకోరు. నేను కన్ఫ్యూజ్ అయ్యేవాడిని, కర్మ నా చేతిలో లేనప్పుడు నేను సైలెంట్గా ఉండొచ్చు కదా.
ఆలోచించడానికి ఇప్పుడు రేపు షూటింగ్ ఉందంటే నేను చేయను, నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుద్ది. అది కాదండి. అది ఏంటంటే కర్మ అనేది మన చేతిలో ఎట్టి పరిస్థితిలో ఉండదు. కానీ మనసు ఏం చెప్తుందంటే ఆ కర్మ నువ్వే చేస్తున్నావు. 99.9% మనసు కర్మనితో కలిసిపోయి మొత్తం నువ్వే చేస్తున్నావు. ఏదైనా ఒక మంచి రిజల్ట్ వచ్చింది చూసావా, నాకు ముందే తెలుసు, నేనే చేశా, నేనే కష్టపడ్డా, నా కష్టం వల్లే నా సంసారం ఇవాళ ఎంత గొప్పగా ఉంది. ఇదంతా ఏం కాదండి, అది మనసు చేసి మాయ. కర్మకి దానికి సంబంధం ఉంది. ఇప్పుడు ఒక క్రికెటర్ని తీసుకున్నాం, ఎన్నో వందల రికార్డులు బ్రేక్ చేసిన కోహ్లీ ఈ మధ్యన ఫస్ట్ బాల్కి లేకపోతే 10 రన్స్ కూడా కొట్టకుండా అవుట్ అయిపోతుంది. అది అతని టెక్నిక్ తెలియక కాదు, ఆట రాక కాదు, అది కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది అనడానికి నాకు క్లారిటీగా అలా అనిపిస్తుంది. కానీ అతను ఎంత కష్టపడ్డా, ఎంత టెక్నిక్ తెలిసినా, ఎన్నో వందల రికార్డులు ఆయన బ్రేక్ చేసినా ఫస్ట్ బాల్గా అవుట్ అవటం అన్నది ఆయన చేతిలో లేదన్నది కర్మ అన్నది నేను అలా బిలీవ్ చేస్తాను. అందరూ అలా చేయాలని లేదు. అదే రమణ మహర్షిది ఆ ఫస్ట్ థాట్ రిమూవ్, ఈ మనస్సు, ఈ కన్ఫ్యూజన్ ఇదంతా లేకుండా ఉంటే అసలైన మన అనంతమైన ఆనందాన్ని మనం 24 అవర్స్ అంటే మెలకుగా ఉన్నంతసేపు పొందొచ్చు. నిద్రలో ఎలాగా ఉంటుంది అది.